ప్రస్తుతం డీఎస్సీ పరీక్షా కేంద్రాల వద్ద సందడి నెలకొంది. పది నిమిషాల ముందే పరీక్షా కేంద్రం వద్దకు రావాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అభ్యర్థులు ముందుగానే తరలివచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
యా వెంకటేష్, ప్రస్తుతం మనం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి అయాన్ డిజిటల్ కేంద్రం వద్ద ఉన్నామని చెప్పొచ్చు. ఇక్కడ డిఎస్సి అభ్యర్థులతో ఈ ప్రాంతం అంతా కూడా చాలా కోలాహలంగా ఉంది. ఉదయం దాదాపు ఏడు గంటల కల్లా చాలా మంది అభ్యర్థులు ఇక్కడికి చేరుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ మొత్తం ఎనిమిది వందల తొంభై మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు. అయితే డిఎస్సి పరీక్ష నేటి నుంచి ఆగస్టు ఐదు వరకు కూడా కొనసాగనుంది. ప్రతిరోజు రెండు షిఫ్టుల్లో పరీక్షను అయితే నిర్వహించనున్నారు. అయితే ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కానున్న పరీక్ష కోసం ఏడు నలభై ఐదు నుంచి అభ్యర్థుల్ని పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్నారు. అయితే ఎనిమిది యాభై తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పరీక్షా కేంద్రం లోపలికి అభ్యర్థుల్ని అనుమతించబోమని ఇప్పటికే ఇటు ఆ విద్యాశాఖ వైపు నుంచి ఆదేశాలు సైతం రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎనిమిది యాభై లోపే అభ్యర్థులంతా కూడా పరీక్షా కేంద్రాల లోపలికి వెళ్ళాలి అని చెప్పి స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం ఇక్కడ మనం చూడొచ్చు, అభ్యర్థులు హాల్ టికెట్లతో పాటుగా వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఒక ధృవీకరణ పత్రాన్ని, అంటే గవర్నమెంట్ జారీ చేసినటువంటి ఒక ధృవీకరణ పత్రాన్ని కూడా చూపించాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కావ కావచ్చు, అదేవిధంగా పాన్ కార్డ్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే ఒక ప్రభుత్వం జారీ చేసినటువంటి ఫోటో ఐడెంటిటీ కార్డుని సైతం వాళ్ళు చూపించాల్సి ఉంటుంది. అయితే అలా చెక్ చేసిన తర్వాత అభ్యర్థులు వాళ్ళ హాల్ టికెట్లు, అదేవిధంగా ఫోటో ఐడెంటిటీ కార్డులను చెక్ చేసిన తర్వాత మాత్రమే అభ్యర్థుల్ని పరీక్షా కేంద్రాల లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. అయితే పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో కూడా దాదాపు రెండు వందల మీటర్ల వరకు ఎవరు అంటే ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది సభ్యులు గుమికూడి ఉండరాదని ఇప్పటికే అటు పోలీస్ శాఖ సైతం ఆదేశాలు జారీ చేసింది. వంద మీటర్ల లోపు ఇటు జిరాక్స్ సెంటర్లు కావచ్చు, ఇంటర్నెట్ సెంటర్ని సైతం మూసివేయడం జరిగింది. ఈ ఆదేశాలు ఆగస్టు ఐదు వరకు కూడా కొనసాగనున్నాయి. అయితే అభ్యర్థులు ఈ రోజు ఏదైతే నేటి నుంచి ఆగస్టు ఐదు వరకు జరుగుతున్నటువంటి డిఎస్సి పరీక్ష ఉందో, ఈ డిఎస్సి పరీక్ష ద్వారా ఆ పాఠశాలలో ఉన్నటువంటి పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఇందుకు సంబంధించి రెండు లక్షల డెబ్బై వేలకు పైగా మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోక నిన్న సాయంత్రం వరకు కూడా రెండున్నర లక్షల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అయితే నేటి నుంచి ప్రతిరోజు రెండు షిఫ్ట్లో ఒక్కొక్క షిఫ్ట్లో దాదాపు ఇరవై వేల మందికి పైగా అభ్యర్థులు పరీక్ష రాసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా కంప్యూటర్ ఆధారంగా ఈ పరీక్ష అయితే కొనసాగనుంది. ఈ నేపథ్యంలోనే అభ్యర్థులంతా కూడా అంటే ఉదయం తొమ్మిది గంటలకు పరీక్ష ప్రారంభం కానుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ పరీక్ష అయితే కొన ప్రారంభం కానుంది. దాదాపు రెండున్నర గంటల పాటు ఈ పరీక్ష కొనసాగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు కూడా ఈ పరీక్ష కొనసాగుతుంది. అయితే ఏదైతే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి టెస్టులు ఉన్నాయో ఆ పరీక్షలు మాత్రం మరో అరగంట సేపు అదనంగా జరుగుతాయి. వీటితో పాటుగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ అంటే నలభై శాతం కంటే ఎక్కువగా కంటి చూపు లోపం ఉన్నవారు కావచ్చు, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు మరోవైపు స్క్రైబ్తో ఏదైనా అనుకోని ఇబ్బంది వల్ల స్క్రైబ్తో పరీక్ష రాయించే వాళ్ళున్నారు. వాళ్ళకి అదనంగా మరో యాభై నిమిషాల సమయాన్ని సైతం కేటాయించినట్టు విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఎవరికి పరీక్ష రాసే సమయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో అటు బందోబస్తుని సైతం ఏర్పాటు చేశారు. అటు మొత్తం సీసీ కెమెరాల నిఘాలో ఈ పరీక్ష అయితే కొనసాగనుంది. నేటి నుంచి ఆగస్ట్ ఐదు వరకు డీఎస్సీ పరీక్షలు కొనసాగాయి. ఈ యొక్క పరీక్షల ద్వారా దాదాపు పదకొండు వేల పోస్టులను అయితే విద్యాశాఖ భర్తీ చేయనుంది. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV News, హైదరాబాద్.